ముందుగా ఈ స్టేజ్ను అలంకరించిన గ్రామ ప్రథమ పౌరురాలు నరిగ నాగేశ్వరి నాగరాజు గారికి, అండ్ ఉప సర్పంచ్ చింత చైతన్య సతీష్ గారికి, అండ్ వార్డు మెంబర్లకు, గ్రామ పెద్దలకు, అదేవిధంగా క్రీడాకారులకు, అండ్ ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్లకు అందరి తరఫున నేను ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much. ఇందాక ఒక చిన్న విషయము, ఈరోజు ఈ స్టేజ్ మీదకి రావడానికి నాకంటే ముందు చాలా మంది పెద్దలు మాట్లాడారు. ఇప్పుడు ఈ పెద్దలు మాట్లాడిన విషయంలో కామన్ పాయింట్ ఏందిరా నాయన అంటే, ఇక్కడ జరిగిన ఒక 2 నిమిషాల డిస్టర్బెన్స్, జస్ట్ ఒక 2 నిమిషాల డిస్టర్బెన్స్ గురించి అని మనం అందరం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఏర్పడింది. బట్ కాదు, ఈ యొక్క కోపాలు, తాపాలు, ఈ యొక్క పౌరుషాలు దేని మీద పెట్టాలంటే మీకంటూ ఒక గోల్ ఉండాలి, ఒక టార్గెట్ ఉండాలి, దాని మీద చూపి మీ కోపాలు, మీ తాపాలు. ఎందుకంటే ఇంతకుముందు నేను చూసినా, నేను సూర్యాపేట ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ గెలిచిన వాళ్ళు భగత్ సింగ్ కదా, సో వాళ్ళ గేమ్ చూసినా నేను, ఆకలి అవుతున్నప్పటికి కూడా వాళ్ళ గేమ్ను చూడకుండా వెళ్ళాలనిపించట్లేదు. అంత ప్యాషన్గా, అంత డెడికేటెడ్గా ఆడిన వాళ్ళు. సో నేను అడిగాను, బ్రదర్ మీరు ఇంత బాగా ఆడుతున్నారు, రోజు ప్రాక్టీస్ చేస్తారంటే బరాబర్ ప్రాక్టీస్ చేస్తామన్నా అని చెప్పారు. సో నేనేమంటున్నానంటే ఒకళ్ళు క్రికెట్ ప్యాషన్ ఉండొచ్చు, ఒకరికి డ్యాన్స్ ప్యాషన్ ఉండొచ్చు, ఇంకొకరికి ఇంకో ప్యాషన్ ఉండొచ్చు, సింగింగ్ ప్యాషన్ ఉండొచ్చు, ప్రతిదీ ఏదో ఒక ప్యాషన్ పెట్టుకోవాలి. ఆ ప్యాషన్ మీద గొడవ పెట్టుకో, ఆ ప్యాషన్ మీద నువ్వు యుద్ధం చేయి. మొన్న రీసెంట్గా చూసుకున్నట్లయితే మన ఊర్లో ఈ మన సైదులు కొడుకు, బండారు సైదులు కొడుకు ప్రభు బాక్సింగ్, కిక్ బాక్సింగ్లో నేషనల్ సెలెక్ట్ అయితే మన గ్రామ సర్పంచ్ గారు వెంటనే వెళ్ళి 10,000 రూపాయలు ప్రోత్సాహకంగా ఆర్థిక సహాయం చేశారు. నిజంగా చెప్తున్నా, ఈ సందర్భంగా అంత మంచి సహాయం చేసినందుకు సర్పంచ్ గారికి నిజంగా నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాంటి టార్గెట్ పెట్టుకుందాం, మనం అనేది మనం ఏంది ప్రూవ్ చేసుకుందాం. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి ఫోన్, ఒక టచ్ ఫోన్ చేతిలోకి వచ్చేసరికి ఒక రెండు ఫోటోలు వెనక తగిలించుకొని, వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకొని, స్టేటస్లో పెట్టుకొని షో చేయడం కాదు. అట్లయితే మన జీవితం మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. సో ఒక టార్గెట్ పెట్టుకుందాం, ఒక టార్గెట్ పెట్టుకొని దాని మీద కొట్లాడదాం, దాని మీద పోరాడదాం, దాని మీద చేద్దాం. కానీ చిన్న చిన్న విషయాలకు మన ఊర్లో ఇంత మంచి కార్యక్రమం నిర్వహించారంటే నిజంగా మన ఊరికే గొప్ప కారణం. ఈ రోజు ఇక్కడ సూర్యాపేట నుంచి కానీ పక్కన వేరే వేరే గ్రామాల నుంచి వచ్చి కానీ ఇక్కడ మన ఊర్లో గేమ్ ఆడుతున్నారు అంటే మనకు గర్వకారణం. ఈ షీల్డ్ తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెడితే ఎక్కడొచ్చిందో ఈ షీల్డ్ అంటే పలానా ఇమాంపేటలో పలానా సంక్రాంతి సందర్భంగా గేమ్స్ పెట్టారు కాబట్టి నేను తెచ్చినా అని చెప్పేసి మన ఊరి పేరు చెప్తారు. కానీ ఇప్పుడు ఒక 2 నిమిషాలు జరిగిన డిస్టర్బెన్స్ అనేది, అరే నెక్స్ట్ టైం పెడితే ఏమంటారు, అరే వాళ్ళు గొడవ పెట్టుకుంటారా నైట్ టైం, అరే తాగొస్తారా, అలాంటి చెడ్డ పేరు రాకుండా ఉండాలని నా యొక్క మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇంకా చాలా మాట్లాడేది ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే మాట అనుకుంటున్నా, ఓడిపోయిన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించినప్పుడు ఓడిపోవద్దు, ఓడిపోవద్దు, ఖచ్చితంగా గెలిచే తీరాలి. ఇవాళ సొసైటీ ఎట్లా దరిద్రంగా తయారైందంటే మోసం చేస్తే చాలా ఫ్యాషన్ అనుకుంటున్నారు. సో ఈజీ మనకి చాలా అలవాటు అయిపోతుంది. రీసెంట్ గా మనకు నిన్నే నాకు 5,000 వచ్చినాయి, మీకు కూడా వస్తాయని చెప్పి ఒక లింక్ ఒకటి ఫార్వర్డ్ అవుతుంది. అలాంటి లింకులు ఫార్వర్డ్ చేసుకుంటే మనల్ని మనం మోసం చేసే స్టేజ్ కి టచ్ ఫోన్లు వస్తున్నాయి. కాబట్టి యువత మీరు ఒక టార్గెట్ ఎంచుకొని టార్గెట్ ప్రకారం మీ ఏం గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సేమ్ టైం ప్రతి ఒక్కరు ఇంకొక విషయం, నేను పొద్దున కూడా ఈ విషయం చెప్పినా కొందరికి బాధ అనిపించచ్చు. ఈ పబ్జి గేములు, ఫ్రీ ఫైర్ గేమ్స్ ఎంత ఫ్యాషన్ ఎంత పిచ్చో, రాజకీయం కూడా అలాంటిది ఒక డ్రగ్స్ లాంటి కిక్ అది. అలాంటి రాజకీయాన్ని చిన్న ఏజ్ లోనే కొందరు నాయకులు మనలాంటి యువతకి మైండ్కి ఎక్కిచ్చేసి తనను తను పొగిడించుకునే విధానానికి తీసుకుపోతున్నారు. ఆ ట్రాప్ లో ఎవరు పడద్దు. ఓన్లీ ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రం మీకు నచ్చినందుకు ఓటేయండి, అధికారం చేపట్టండి. ఊరైనా రాష్ట్రాన్నైనా దేనైనా అభివృద్ధికి మీరు ఆలోచన చేయండి. కానీ ఏదో బాగుంది కదా అని చెప్పేసి పాటలు పెట్టేసి స్టేటలు పెట్టేసి ఇది ఒక ట్రాప్, మిమ్మల్ని ట్రాప్ చేసేది ఇదంతా. రాజకీయం అనేది రాజకీయం వరకే చేయండి. తర్వాత మీ డ్రీమ్ ఏంటో చూసుకోండి, మీ డ్రీమ్ ప్రకారం వెళ్ళండి. సో నాకు ఈ యొక్క ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన క్రికెట్ ఆర్గనైజర్లకి, గ్రామ పెద్దలకి, యువతకి, ఎందుకంటే నేను ఇంత చెప్తున్నా కదా, నేనేదో క్లాసులు పీకి మెసేజ్ ఇచ్చేంత పెద్దోనైతే కాలేదు. నేను కూడా ఇంకేం టార్గెట్ నా లైఫ్లో ఏమి ఇంకా సాధించలేదు అని అనుకుంటా నేను. సో అందుకనే కొంచెం బాధే చెప్తున్నా. అప్పుడు నాకు చెప్పటం లేట్ అయింది, బట్ కొడతాననే నమ్మకం అయితే నా మీద నాకుంది. బరాబర్ కొట్టే చూస్తా. సైరే మావుడు అంటే ఏందో స్టేట్ లెవెల్లో వినిపించాను. నా డ్రీమ్ తొందరగా కంప్లీట్ చేసుకుంటా. మీరు కూడా పెద్ద పెద్ద టార్గెట్ పెట్టుకోండి, రాజకీయం లాంటి ట్రాప్లో పడకండి, వాస్తవ రాజకీయాలు చేయండి. వాట్సాప్లలో మీ లీడర్ ఇంత అయినా, మా లీడర్ అంత అయినా అని చెప్పి, మా లీడర్ ఇంత పెద్దగా ఉంది, మీ లీడర్ చిన్న పెద్దగా ఉంది అని చెప్పి పిచ్చి పిచ్చి మెసేజ్ పెట్టుకొని పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేయకండి. మీ లైఫ్ని మీరు సరిదిద్దుకోండి. Thank you, thank you, thank you so much.